Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇటీవల 2 రోజుల క్రితం డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ బిఎస్ఎన్ఎల్కు సంబంధించిన అబ్జార్బ్డ్ పెన్షనర్ల విషయంలో ఒక కీలకమైన ఉత్తర్వులు జారీ చేసింది. మన ఛానల్లో బిఎస్ఎన్ఎల్ కాని వాళ్ళు కూడా ఉంటున్నారు, వాళ్ళకి ఈ సమస్య అర్థం కాదేమో అన్న ఉద్దేశంతో ఒక నిమిషం ఈ కేసు పూర్వాపరాల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంటంటే, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్లో పనిచేసే దాదాపు ఒక 3,60,000 మంది ఉద్యోగులు బిఎస్ఎన్ఎల్గా ఫార్మేషన్ అయినప్పుడు ఇందులో వచ్చి చేరారు. వాళ్ళకి డిఓటీలో చేసిన సర్వీసు, బిఎస్ఎన్ఎల్లో చేసిన సర్వీసు రెండు కలిపి పెన్షన్ ఇస్తాము, ఈ రెండు సర్వీసుల మీద మీకు పెన్షన్ వస్తుంది అన్న హామీ భారత ప్రభుత్వం పార్లమెంటులో పెన్షన్ రూల్స్లో 37A అన్న ఒక క్లాజు అమెండ్ చేసి మరీ ఇచ్చింది. అందులో వాళ్ళు పెట్టిన క్లాజ్ ఏంటంటే, బిఎస్ఎన్ఎల్లో మీరు సర్వీస్ చేసినా కూడా మేము పెన్షన్ పే చేస్తాం అన్నాం కాబట్టి మీరు బిఎస్ఎన్ఎల్లో చేసిన సర్వీస్కి మీరు పనిచేసే సమయంలో, బిఎస్ఎన్ఎల్లో పనిచేసే సమయంలో ఏ స్కేలులో ఉంటారో ఆ స్కేలు మ్యాక్సిమం మీద, మీ బేసిక్ పే మీద కాకుండా స్కేలు మ్యాక్సిమం మీద పర్సంటేజ్ రూపంలో మాకు కంట్రిబ్యూషన్ కడతాది. ఎవరు కడతారు? బిఎస్ఎన్ఎల్ కడుతుంది, ఎంప్లాయీస్కి ఏం సంబంధం లేదు. ఆ అమౌంట్ బేస్ చేసుకుని మేము పెన్షన్ ఇస్తాము మీకు. అది కేంద్ర ప్రభుత్వం తన కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో నుంచి ఇస్తుంది అని హామీ ఇచ్చింది. 37Aలో ఈ క్లాజ్ని ఇన్కార్పొరేట్ చేశారు. ఇది నేపథ్యం. అయితే దీని పూర్వకథ తెలుసుకోవాలి మనం. అసలు ఈ ఈ ఈ ఆర్డర్ ఎందుకు వచ్చింది, అంతకుముందు ఏం జరిగింది అన్న కథ తెలుసుకోవాలంటే, మీరు బిఎస్ఎన్ఎల్లో పనిచేసే సర్వీస్కి స్కేలు మ్యాక్సిమం మీద డబ్బులు కట్టాలి అని రూల్ పెట్టిన తర్వాత ఆరో వేతన సవరణ సంఘం ఎవరైనా ఉద్యోగులు ఫారిన్ సర్వీసులో పనిచేస్తూ ఉంటే, ఫారిన్ సర్వీస్ అంటే విదేశాలకు వెళ్ళి పనిచేయటం కాదు, వేరే వేరే డిపార్ట్మెంట్లకి డిప్యుటేషన్ మీద వెళ్తుంటారు, లేదా యూనియన్లలో పనిచేసే నాయకులు డిపార్ట్మెంట్లో సర్వ్ చేయకుండా యూనియన్ సర్వీస్ కోసం పనిచేస్తారు. వాళ్ళు యూనియన్లో పనిచేస్తున్న కారణంగా వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్లో ఉద్యోగం చేయకపోయినా, అంటే నిజంగా వచ్చి ఆఫీస్కి వచ్చి ఉద్యోగం చేయకపోయినా, వాళ్ళు అందరూ ఉద్యోగస్తుల కోసం పనిచేస్తున్న దృష్ట్యా వాళ్ళని పెన్షన్ కంట్రిబ్యూషన్ వాళ్ళకి సర్వీసులో ఉన్నట్లుగానే భావించి వాళ్ళు పెన్షన్ చెల్లించడం కోసం, వాళ్ళకి పెన్షన్ ఫ్యూచర్లో రావటం కోసం, వాళ్ళు ఈరోజు జనరల్ సెక్రటరీగా ఉండొచ్చు, రేపొద్దున ఉండకపోవచ్చు, కానీ వాళ్ళు చేసిన సర్వీస్ పీరియడ్ ఏమవుతుంది? ఈ జనరల్ సెక్రటరీగా లేని కాలంలో వాళ్ళు మళ్ళీ వచ్చి ఉద్యోగం చేసుకోవాలి కదా. కాబట్టి వాళ్ళని ఫారిన్ సర్వీస్ అనే పేరుతో యూనియన్ను ఈ పని చేసిన కాలానికి పెన్షన్ కంట్రిబ్యూషన్ సెంట్రల్ గవర్నమెంట్కి చెల్లిస్తుంది. దానికి కొన్ని రూల్స్ కథా కమ్మమేషి ఉంటాయి, దాని ప్రకారం వాళ్ళు డబ్బులు చెల్లించాలి. డబ్బులు చెల్లించిన తర్వాత వీళ్ళు ఆ యూనియన్ పదవిలోంచి మానేసిన తర్వాత తిరిగి ఉద్యోగంలో చేరిన తర్వాత ఎంతకాలం అయితే వాళ్ళు పనిచేస్తారో ఆ పనిచేసిన కాలానికి పెన్షన్ కంట్రిబ్యూషన్ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వానికి వచ్చింది కాబట్టి వీళ్ళకి పెన్షన్ చెల్లిస్తుంటారు. రాష్ట్ర ప్రభుత్వాలలో కూడా ఇదే జరుగుతుంది. అయితే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఫారిన్ సర్వీసులో, యూనియన్లోనూ ఇంకొక కొన్ని సర్వీసుల్లో ఉన్న వాళ్ళకి వాళ్లే జీతము యూనియన్లో పనిచేసినా కూడా ఇచ్చే సౌకర్యం కూడా ఉంది. ఇది దాని నేపథ్యం. ఈ నేపథ్యంలో ఆరో వేతన సంఘం ఏమని సిఫారసు చేసింది అని అంటే, ఇప్పటిదాకా ఇలా ఫారిన్ సర్వీసులో ఉన్న ఉద్యోగులు స్కేల్ మ్యాక్సిమం మీద డబ్బులు చెల్లించే విధానం ఉంది. అలా స్కేల్ మ్యాక్సిమం మీద చెల్లించే విధానం కాకుండా మీ బేసిక్ పే ఎంత ఉంటే దాని మీద మీరు డబ్బులు చెల్లిస్తే సరిపోతుంది అని చెప్పి ఆరో వేతన సంఘం సిఫార్సు చేసింది. ఆ సిఫార్సుల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం Department of Personnel and Training వాళ్ళు letter number 2-34/2008 - establishment pay 2 dated 19-11-2009న ఈ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ ఆర్డర్ని బేస్ చేసుకుని బిఎస్ఎన్ఎల్లో బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు కాని ఐటీఎస్ ఆఫీసర్లు, అంటే ప్రధానమైన బిఎస్ఎన్ఎల్ నడిపే అధికారులు వాళ్ళు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులు కాదు, డిఓటీలో ఉన్న ఐటీఎస్ ఇండియన్ టెలికాం సర్వీసులో ఉన్న వాళ్ళు డెప్యుటేషన్లో లేదా ఫారిన్ సర్వీసులో పర్మనెంట్గా ఇప్పటిదాకా పనిచేస్తున్నారు. వాళ్ళని ఫారిన్ సర్వీసులో బిఎస్ఎన్ఎల్లో పనిచేసే ఉద్యోగులుగా ట్రీట్ చేస్తారు. ఈ ఉత్తర్వులు వచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్లో అప్పటికి ఉన్న సిఎండి గారు, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు, ఓహో ఈ ఉత్తర్వులు వచ్చినాయి కాబట్టి ఈ ఉత్తర్వుల ప్రకారం మా ఉద్యోగులకి నేను స్కేల్ మ్యాక్సిమం మీద డబ్బులు పే చేస్తున్నా, ఇక నుంచి బేసిక్ పే మీద పే చేయొచ్చు, ఈ ఎండార్స్మెంట్, ఆ ఆర్డర్ యొక్క ఎండార్స్మెంట్ మాకు ఇవ్వండి, అప్పుడు మేము 2007 నుంచి paycommission చేసుకోవాల్సి ఉంది కాబట్టి అప్పుడు ఈ ఆర్డర్ వల్ల మాకు ఆర్థిక భారం బిఎస్ఎన్ఎల్ మీద తగ్గుతుంది అని చెప్పి ఒక లెటరు డిఓటికి ఇచ్చారు. డిఓటి ఓహో ఇది ఈ ఆర్డరు బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి ఒక క్లారిఫికేషన్ ఆర్థిక శాఖకి, కేంద్ర ఆర్థిక శాఖకి రాశారు. కేంద్ర ఆర్థిక శాఖ దీని మీద క్లారిఫికేషన్ ఇస్తూ Department of Expenditure vide ID number, internal note number 228 SO establishment 3 A/08 dated 19/12/2008 letter ద్వారా ఒక క్లారిఫికేషన్ ఇస్తూ ఇది బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకి కాదు, బిఎస్ఎన్ఎల్లో ఫారిన్ సర్వీసులో పనిచేస్తున్న ఐటీఎస్ ఆఫీసర్లకి మాత్రమే ఈ ఉత్తర్వు వర్తిస్తుంది అని చెప్పి ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది. 1/1/2006 నుంచి వీళ్ళకి ఐటీఎస్ ఆఫీసర్లకి బేసిక్ పే మీద కట్టండి, స్కేల్ మ్యాక్సిమం మీద కాదు అని చెప్పి క్లారిఫికేషన్ ఇచ్చింది. ఈలోగా బిఎస్ఎన్ఎల్ సిఎండి 1/1/2006 నుంచి చెల్లించాల్సిన పెన్షన్ కంట్రిబ్యూషన్ బేసిక్ పే మీద కట్టండి అని చెప్పి ఇంటర్నల్గా తన డిపార్ట్మెంట్లో అంటే బిఎస్ఎన్ఎల్లో ఒక ఆర్డర్ ఇచ్చి బేసిక్ పే మీద కట్టడం, ఒక సంవత్సరం రెండేళ్లు బేసిక్ పే మీదనే పెన్షన్ కంట్రిబ్యూషన్ బిఎస్ఎన్ఎల్ చెల్లించిన తర్వాత ఎప్పుడైతే ఆర్థిక శాఖ ఈ క్లారిఫికేషన్ ఇచ్చిందో ఈ క్లారిఫికేషన్ని బేస్ చేసుకుని డిఓటి లేదు లేదు, మీరు స్కేల్ మ్యాక్సిమం మీద డబ్బులు కట్టాలి, కాబట్టి మీకు మేము ఇవ్వాల్సిన డబ్బుల్లో ఇవన్నీ పట్టుకుని స్కేల్ మ్యాక్సిమం మీద డబ్బులు వసూలు చేస్తున్నామని చెప్పి వసూలు చేశారు. అయితే ఈ వీడియో కొంచెం లెంగ్త్ ఎక్కువైనా డీటెయిల్డ్గా ఉంటుంది, చూడండి. అయితే Department of Pension and Pension Welfare శాఖ ఈ ఇంటర్నల్ నోటు సర్క్యులేట్ అయినప్పుడు ఇది కరెక్ట్ కాదు కదా, అందరికీ వర్తించాలి కదా అని ఈ అంశాన్ని గ్రూప్ ఆఫ్ క్యాబినెట్ సెక్రటరీస్కి, క్యాబినెట్ సెక్రటరీస్ సబ్ కమిటీకి ఇచ్చింది. క్యాబినెట్ సెక్రటరీ సబ్ కమిటీ లేదు, బేసిక్ పే మీదనే ఇవ్వాలి అన్న ఒక రికమెండేషన్ చేసింది. దీని మీద క్యాబినెట్ నోట్ మూవ్ చేయండి అని Department of Pension and Pension Welfare శాఖ అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ అయిన డిఓటికి రెఫర్ చేసింది. డిఓటి ఈ మేరకు క్యాబినెట్ సబ్ నోటు ప్రిపేర్ చేయమంటున్నారు, ఓకేనా అని ఆర్థిక శాఖకి రెఫర్ చేస్తే ఆర్థిక శాఖ మీరు మూవ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్రపోజల్ని మేము వ్యతిరేకిస్తున్నాము అని ఆ ప్రపోజల్ని మూవ్ చేయటాన్ని కూడా ఆపింది. అయితే కొంతమంది ఇది ఆర్టీఐ ద్వారా సమాచార హక్కు చట్టం కింద అడిగితే డిఓటికి బిఎస్ఎన్ఎల్కి మధ్య జరిగే ఎంఓయూలలో 5-6 సంవత్సరాల నుంచి బేసిక్ పే మీద చెల్లించే అంశం అగ్రిమెంట్లో రాసుకుంటున్నారు. దీన్ని సరిచేయండి, దీన్ని సరిచేయండి అని బిఎస్ఎన్ఎల్ అడుగుతూ ఉంది. దీన్ని మేము పరిశీలిస్తున్నామని డిఓటి చెప్తా ఉంది. ఎంఓయూలలో ఈ అంశం గురించిన ప్రస్తావన గత 5-6 ఏళ్లుగా ఉంది. ఇంకొక నేపథ్యం ఏంటి అని అంటే 21/2/2025న బిఎస్ఎన్ఎల్ డిఓటి ఉత్తర్వుల మేరకు అన్ని సర్కిళ్లని పెన్షన్ కంట్రిబ్యూషన్ మనం డిఓటికి ఎంత కట్టాం, డిఓటి మనకెంత కట్టింది, మొత్తం మనం ఏమన్నా ఎక్కువ కట్టామా తక్కువ కట్టామా, ఎప్పుడెప్పుడు ఎంతెంత కట్టాం, ఎంతెంత అడ్జస్ట్ చేసుకున్నారు బిఎస్ఎన్ఎల్ డిఓటి వాళ్ళు అన్న అంశం మీద అన్ని డీటెయిల్స్ ఇవ్వవలసిందిగా తన సర్కిళ్లని 21/5/2025న ఆదేశించింది. ఇదే రకమైన ఉత్తర్వులు గతంలో కూడా 4-5 సార్లు ఇచ్చారు డిఓటి వాళ్ళు. దాన్ని ఎండార్స్ మన బిఎస్ఎన్ఎల్ చేసింది. ఈ నేపథ్యంలో ఇటీవల ఆర్థిక శాఖ 29/8/2025న బేసిక్ పే మీదనే కంట్రిబ్యూషన్ కట్టడానికి అంగీకరిస్తూ ఒక ఆర్డర్ ఇచ్చింది. కాబట్టి మేము 1/9/2025 నుంచి bsnl తన ఉద్యోగుల యొక్క అబ్జార్బ్డ్ పెన్షనర్లు ఎవరైతే ఉంటారో, అంటే డిఓటి నుంచి ఇప్పుడు ఎవరైతే బిఎస్ఎన్ఎల్లో పనిచేస్తున్నారో, విలీనమయ్యారో బిఎస్ఎన్ఎల్లో, వాళ్లకు సంబంధించిన పెన్షన్ కంట్రిబ్యూషన్ బేసిక్ పే మీద కట్టండి అని చెప్పి ఒక ఉత్తర్వు ఇచ్చింది. ఈ ఉత్తర్వులు 1/9/2025 నుంచి వర్తిస్తాయి అని చెప్పింది. ఇప్పుడు ఈ ఉత్తర్వులు వచ్చేసిన తర్వాత నేనే చేశాను, అసలు నాదే మొత్తం, నేను ఫలానప్పుడు లెటర్ రాశాను, అసలు నాకు ఫలానా మినిస్టర్ తెలుసు, నాకు ఫలానా ఈయన తెలుసు, దాని ద్వారా మేము ట్రై చేశామని నా వల్లనే వచ్చిందని అందరూ క్లెయిమ్ చేసుకుంటున్నారు. సంతోషం. ఎవరెవరు వాళ్ళ వెబ్సైట్లలో కనీసం ఈ అంశాన్ని లేదు, వాళ్ళు చేసే సమ్మెలు, ధర్నాలు, రోడ్డు షోలు, గేట్ డెమాన్స్ట్రేషన్స్లో ఈ డిమాండ్ పెట్టారు అనేది గత 7-8 సంవత్సరాలలో ఎప్పుడు ఎవరు పెట్టారు అనేది వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లు లేదా వాళ్ళ వాళ్ళ సమ్మె డిమాండ్లు పరిశీలిస్తే అందరికీ తెలుస్తుంది. కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. అయితే ఉత్తర్వు ఇచ్చింది. ఈ ఉత్తర్వు నిజంగానే బాగా ఉందా? దీనివల్ల ఉపయోగం ఉందా? దీనివల్ల ఏమన్నా కుట్ర ఉందా? దీని పర్యవసానాలు ఏంటి అనేది కూడా మనం పరిశీలించాల్సి ఉంది. వేతన చర్చల మీద ఈ అంశంలో ఏదన్నా పరిశీలన ఉందా, ఏదన్నా అభ్యంతరం ఉందా అన్న అంశాలు రేపటి వీడియోలో మనం తెలుసుకుందాం. ధన్యవాదాలు.